Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన ఛానల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఎర్ర తోటకూర ఫ్రైని ఇంత రుచిగా చేయొచ్చా అన్నట్టుగా వీడియో చూపిస్తున్నా. మీరు యూట్యూబ్లో వెతికినా కూడా ఇంత టేస్టీగా ఎవరూ కూడా చేసి చూపించి ఉండరు. ఎర్ర తోటకూర గుండె ఆరోగ్యానికి చాలా బాగా మేలు చేస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఎర్ర తోటకూరలో zinc, iron, calcium, phosphorus, vitamin B12, B6 ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. హెమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు ఎర్ర తోటకూర తీసుకోవడం వల్ల హెమోగ్లోబిన్ లెవెల్ కూడా పెరుగుతుంది. ఎర్ర తోటకూర ఫ్రైని ఇలా వైట్ బీన్స్ కాంబినేషన్లో చేసుకొని చూడండి. ఎర్ర తోటకూర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది సీజనల్గానే వస్తుంది. వచ్చినప్పుడు ఇలా వేపుడు కానీ, పులుసు కానీ, పప్పులు కానీ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఎర్ర తోటకూర ఫ్రైని వైట్ బీన్స్ కాంబినేషన్లో అయితే చేస్తున్నా. దీనికోసం నేను ఇక్కడ 2 గుప్పిళ్ళ దాకా వైట్ బీన్స్ని అయితే తీసుకుంటున్నా. బీన్స్ని కుక్ చేసేటప్పుడు డైరెక్ట్గా కుక్ చేయకూడదండి. డైరెక్ట్గా చేస్తే ఎసిడిటీ ప్రాబ్లం వస్తుంది. బీన్స్ని నానబెట్టుకుని కుక్ చేసుకోవాలి. బీన్స్ మునిగేంత వరకు నీళ్లు వేసుకొని శుభ్రంగా ఒక 2 సార్లు అయితే కడిగేసేయండి. ఇలా కడిగిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా నీళ్లు వేసుకోండి. నీళ్ళు మరీ ఎక్కువగా వేయకూడదు. ఇలా బీన్స్ మునిగి మునిగినట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్ళు వేసి ఒక గంట నానిన తర్వాత కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 2 to 3 whistles మాత్రమే రానివ్వండి. మరి ఎక్కువ విజిల్స్ వస్తే కనుక పేస్ట్ లాగా అయిపోతుంది. ఎర్ర తోటకూరని శుభ్రంగా కడిగేసి చాకుతోటి వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తోటకూర వేపుడికి నేనైతే ఇక్కడ స్పెషల్ కారపొడిని చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ దాకా గ్రౌండ్నట్స్ వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించినప్పుడు గ్రౌండ్నట్స్ పై ఉన్న కలర్ కాస్త చేంజ్ అవుతుంది. ఇలా అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ దాకా పుట్నాల పప్పు వేయండి. పుట్నాల పప్పు వేయడం వల్ల కారపొడి అనేది కమ్మదనంగా ఉంటుంది. ఒక స్పూన్ దాకా నువ్వులు వేస్తున్నా. నేను ఈ కారపొడిని తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. కారపొడి మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేలా అయితే కనుక ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పప్పులన్నీ కూడా వేయించేసేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఫ్రై చేయగానే చక్కగా వేగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత పప్పులను మిక్సీ జార్లో వేసుకోండి. దీంతో పాటు కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని మిక్సీ పెట్టేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న కారపొడి మీరు దేంట్లోనే వేసుకోవచ్చండి. దొండకాయ ఫ్రై, క్యాప్సికమ్ ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై, గోరు చిక్కుళ్ళు ఫ్రై, అలానే మనకి అరటికాయ ఫ్రైలో కూడా చాలా బాగుంటుంది.
ఈ కారపొడి మనకి 1 మంత్ దాకా స్టోరేజ్ ఉంటుంది. వైట్ బీన్స్ కూడా ఉడికిపోయినాయి కదా, దీంట్లోని వాటర్ని అయితే వంపకండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా పోపు వేసుకుని, పోపు చిటపళ్ళ ఆడిన తర్వాత 5 పచ్చిమిర్చి వేసుకుని పోపుని ఈ విధంగా ఫ్రై చేయండి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయలతో పాటు ఉల్లికాడలు కూడా వేసుకున్నాను. ఉల్లికాడల్లో కూడా చాలా రకాల పోషక విలువలు అయితే ఉన్నాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్ అలానే ఉల్లికాడలు ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి రుచికి సరిపడా ఉప్పు ముందే వేసేసారంటే ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. చూడండి, ఆనియన్ అయితే మనకి చక్కగా వేగింది కదా. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బీన్స్ని నీళ్ళు లేకుండా వేసుకోండి. నీళ్లు పడేయద్దండి, పక్కన పెట్టండి. తర్వాత మనం మళ్ళీ యూస్ చేద్దాం. వైట్ బీన్స్ని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్లో 10 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటోలు కట్ చేసుకుని టమాటో అంతా కూడా ఆయిల్లో ఫ్రై చేయండి. పావు స్పూన్ దాకా పసుపు వేసి పసుపునంతా కూడా ఈవెన్గా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసి టమాటో సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మూత పెట్టి కుక్ చేయండి. టమాటో సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నా. లో ఫ్లేమ్లో పెట్టుకుని రెడ్ చిల్లీ పౌడర్ అంతా కూడా బాగా కలిసేలాగా కలపండి. ఇలా రెడ్ చిల్లీ పౌడర్ వేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 10 నిమిషాలు కుక్ చేయండి. 10 నిమిషాల తర్వాత బీన్స్ ఉడికించుకున్న నీళ్లు వేసుకోవాలి. ఒక్కసారి వేసుకుని గరిటెతో కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి దీంట్లో ఉన్న వాటర్ అంతా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో మూత తీస్తూ గరిటెతో కలపండి. ఇలా వాటర్ అంతా దగ్గరగా అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎర్ర తోటకూరనైతే వేసుకోవాలి. ఎర్ర తోటకూర వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని తోటకూరనంతా కూడా ఈ విధంగా కలపండి. కలిపేసి మూత పెట్టేస్తే కనుక ఆ వేడికి చక్కగా మగ్గిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, తోటకూర కాస్త మగ్గింది కదా. ఇప్పుడు గరిటెతోటి అడుగు నుంచి పైకి అంతా కూడా ఈవెన్గా కలిపేసుకోండి. తోటకూరలో కూడా మనకి నీళ్ళు వస్తాయండి. ఆ నీళ్ళంతా కూడా దగ్గర పడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా అవసరం అనుకుంటే మధ్య మధ్యలో మూత తీస్తూ గరిటెతోటి బాగా కలుపుతూ వాటర్ అంతా దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. వాటర్ అంతా ఈ విధంగా దగ్గరగా అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కారపొడిని ముందైతే ఒక 2 స్పూన్ల దాకా వేస్తున్నా. వేసేసి బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మరొక స్పూన్ దాకా కారపొడిని అయితే వేస్తున్నా. మీ స్పైసీనెస్ని బట్టి కారపొడి చూసి అయితే వేసుకోండి. కారపొడి వేసిన తర్వాత మటుకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుతా 5 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఎర్ర తోటకూర వేపుడైతే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎర్ర తోటకూరను కూడా ఇంత రుచిగా చేసుకోవచ్చా అన్నట్టు అనిపించింది కదా. వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. So watching my video, please like, comment, share, subscribe my channel.